ఏ మాత్రం సమయం దొరికినా ప్రజలు ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళడానికి ఆసక్తిని చూపిస్తారు. అలా వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఏదైనా సంఘటన జరిగితే వెంటనే కెమెరాల్లో బంధిస్తారన్నమాట. అలాంటి ఒక సంఘటన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీన్ని చూసిన ప్రజలు షాక్ అవుతున్నారు. కొంతమంది సముద్రం మధ్యలో ఉన్న ఒక ద్వీపానికి పడవలో వెళ్లారు. వారు తిరిగి వస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక అగ్ని పర్వతం పేలింది. వారు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అక్కడి నుంచి పారిపోవాల్సి వచ్చింది. పడవలో ఉన్నవారు అగ్నిపర్వతం పేలుతున్న వీడియోను తీసినట్లుగా తెలుస్తుంది. అది కొద్దిసేపటికే సోషల్ మీడియాలో వైరల్ అయింది. అగ్నిపర్వతం పేలిన వెంటనే సముద్రంలో తుఫాను ఎలా తలెత్తింది? పడవ నడిపేవాడు తన పడవతో వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా వీడియోలో మీరు చూడొచ్చు. అగ్నిపర్వతం నుంచి వెలువడుతున్న బూడిద మొత్తం కూడా ఆకాశాన్ని కప్పేసింది. అక్కడ అణుబాంబు పేలినట్లుగా అనిపిస్తుంది చూపరులకు. ఇది ఇటలీలో ఉన్న మౌంట్ స్ట్రోంబోలి అగ్నిపర్వతం అని చెప్తూ ఉన్నారు. ఈ అగ్నిపర్వతం దాదాపుగా రెండు లక్షల సంవత్సరాల పురాతనమైంది. ప్రపంచంలోని అత్యంత చురుకైన అగ్నిపర్వతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ అగ్నిపర్వత విస్ఫోటనం ఎప్పుడు జరిగిందో, ఈ సంఘటనలో ఎవరికైనా హాని జరిగిందో ఈ వీడియో చూసిన స్పష్టంగా తెలియడం లేదు. కానీ అగ్నిపర్వతం పేలుడు మాత్రం ఖచ్చితంగా చూపరులను ఆశ్చర్యపరుస్తుంది. ఈ వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేయబడింది. నావికులు మౌంట్ స్ట్రోంబోలి విస్ఫోటనాన్ని సంగ్రహించారు అని క్యాప్షన్ ఉంది. కేవలం ఇరవై ఎనిమిది సెకండ్ల నిడివి గల ఈ వీడియోను ఇప్పటి వరకు రెండు లక్షలకు పైగా వీక్షించగా వేలాది మంది లైక్ చేశారు. రకరకాల కమెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. వీడియో చూసిన తర్వాత ఒక వినియోగదారుడు, నేను ఇప్పటి వరకు నీటిలో చూసిన అత్యంత భయంకరమైన విషయం ఇదేనని నేను అనుకుంటున్నానని రాశాడు. మరొక వినియోగదారుడు, ఇది సినిమాలోని సన్నివేశంలా ఉందే అని రాశాడు. అదేవిధంగా ఒక వినియోగదారుడు, ఈ పరిస్థితుల్లో అత్యంత విషాదకరమైన విషయం ఏమిటంటే బూడిద, నీరు రెండు ప్రాణాలను తీయగలవు అని రాసుకొచ్చారు.